చిన్న టిప్ అండి, మీకు హెయిర్కి సంబంధించిన ఏదైనా ప్రాబ్లం ఉందంటే మాత్రం ఇది షాంపూ, ఇది ఆయిల్. మీరు ఈ షాంపూని ఆయిల్ని ట్రై చేస్తే గనక ఒక 15 డేస్లోనే మీ హెయిర్ ఫాల్ అనేది కంట్రోల్ అవుతుంది. మీకు గనక ఆయిల్ షాంపూ కావాలంటే అక్కడ ఇచ్చిన నెంబర్కి మీరు నాకు వాట్సాప్లో మెసేజ్ చేయొచ్చు.
వెయిట్ లాస్ అవ్వడం కోసం ఏదైనా టిప్స్ చెప్పండి అని చెప్పేసి నాకు రెగ్యులర్గా కామెంట్స్ వస్తూ ఉన్నాయి. అలాగే నా దగ్గర షాంపూ తీసుకున్న వాళ్ళు వాట్సాప్లో కూడా ఇదే విషయాన్ని అడుగుతూ ఉంటారు. వెయిట్ లాస్ అవ్వడానికి అసలు వాళ్ళకు ఎవరు చెప్పారో తెలియదు, కానీ నేను వెయిట్ లాస్ కోసం ఏదైనా టిప్ చెప్తే వర్కౌట్ అవుతుంది అని చెప్పేసి వాళ్ళకి ఎవరు చెప్పారో నాకు తెలియదు, ఎందుకు అడుగుతున్నారో కూడా తెలియదు. కాకపోతే నేను అంతకుముందు ఒకసారి చెప్పాను, మొన్న నేను బాగా లావుగా ఉండేదాన్ని. నాకు ఆపరేషన్ అయ్యాక, ఎక్టోపిక్ ఆపరేషన్ అయ్యాక లావైపోయాను. ఆ బరువుని ఎలా తగ్గించుకున్నాను, ఇప్పటికీ ఈ వెయిట్ని ఎలా మెయింటైన్ చేస్తున్నాను అని చెప్పేసి ఇంతకుముందు కూడా చెప్పాను. నేను మందులు వాడుతూ ఉన్నాను. నాకు గర్భసంచికి సంబంధించిన చిన్న సమస్య ఉంది, దానికి సంబంధించిన మందులు వాడుతూ ఉంటానన్నమాట. ఏదైనా సరే ఏ ట్యాబ్లెట్స్ అయినా ఏ మందులైనా వాడేటప్పుడు లావైపోతూ ఉంటారు. బాగా పవర్ ఉన్న మందులు ఇవ్వడం వల్ల అన్నం ఎక్కువ తినాలి. డాక్టర్లు చెప్పే విషయం ఇది నాకు. బాగా కడుపు నిండా తిని టాబ్లెట్లు వేసుకోవాలి, నిద్ర వచ్చినట్టుగా ఉంటుంది, వాంతి వచ్చినట్టుగా ఉంటుంది అన్నం సరిపోకపోతే కడుపుకి మనం మాత్రలు వేసుకున్నప్పుడు అని చెప్తూ ఉంటారనమాట. అదే నిజం కూడా. తక్కువ తిని నేను మాత్రలు వేసుకున్నానంటే మాత్రం ఆ రోజు ఇంట్లో ఉన్నట్టు ఉండదు, ఎక్కడో గాల్లో ఉన్నట్టు ఉంటుంది. అలా అని ఫుడ్ ఎక్కువగా తీసుకుంటూ ఉంటానన్నమాట. అయినా సరే నేను ఎందుకు వెయిట్ పెరగట్లేదు అనేది నేను చెప్దామని అనుకున్నాను. ఈ విషయం గురించి 2 పార్ట్స్, ఈ వీడియోని 2 పార్ట్స్గా డివైడ్ చేసి నేను అప్లోడ్ చేస్తాను. పెద్ద వీడియో అవుతుందేమో నాకు తెలీదు. వీడియో మాత్రం స్కిప్ చేయకండి. వెయిట్ లాస్ కోసం, అలాగే స్కిన్ మంచి హెల్దీ స్కిన్ కోసం, అలాగే జుట్టు కోసం, ఈ మూడిటి కోసం నేను ఈ వీడియోలో మీకు నాకు తెలిసిన విషయాలను నేను పంచుకుంటాను. వీడియోని తప్పకుండా లైక్ చేయండి. వెయిట్ లాస్ అనేది నేను ఎక్టోపిక్ ఆపరేషన్ అంటే బిడ్డ ఒక 2 నెలలు కడుపుతో ఉన్న నేను ఆ బిడ్డ గర్భసంచిలో ఉండకుండా ట్యూబ్లో ఉన్నిందన్నమాట. ట్యూబ్ అనేది ఒకటి ఉంటుంది, ఆ ట్యూబ్లో ఉన్నింది. అలా ట్యూబ్లో ఉన్నప్పుడు మొత్తం ఒక సైడ్ లెఫ్ట్ సైడ్ ఉండే ట్యూబ్ని తీసేశారనమాట పొట్టలో నాకు. అంటే ఆ బిడ్డతో పాటు తీసేసి సిజేరియన్ ఆపరేషన్ అనమాట. అది సిజేరియన్ కన్నా కొంచెం ప్రమాదకరమైన ఆపరేషనే. ఎక్టోపిక్ ఆపరేషన్ అంటే ఏంటి అనేసి మీరు గూగుల్లో సెర్చ్ చేయండి.
ఎక్టోపిక్ ఆపరేషన్ జరిగింది, లావ్ అయిపోయాను, రెస్ట్ తీసుకోవాలి చాలా రోజులు. నార్మల్గా సిజేరియన్ అయితే 5 నెలలు రెస్ట్ అంటారు, 3 నెలలు 4 నెలలు రెస్ట్ అంటారు. కానీ ఎక్టోపిక్ అవ్వడం వల్ల తొందరగా నేను కోలుకోకపోవడం వల్ల చాలా నెలలు, దాదాపుగా సంవత్సరం నేను రెస్ట్ తీసుకోవడం అనేది జరిగింది. అలా తినడం, ఊరికే కూర్చోవడం, తినడం, కూర్చోవడం, పడుకోవడం ఇదే ఉండేపాటికి విపరీతమైన లావు పెరిగిపోయాను. అలా పెరిగినప్పుడు ఆ బరువుని ఎలా తగ్గించుకోవాలి, అసలు ముందున్న నేను ఇప్పుడున్న నేను నేనేనా అనేది అనిపించేది నాకు. మామూలుగా అందరి ఇళ్లల్లో కూడా చిన్న అద్దం అనేది ఉంటుంది. దాదాపుగా 90%, 99% ఇళ్లల్లో అద్దం చిన్నగానే ఉంటుంది, ఇక్కడ దాకా కనిపించేలాగా ఉంటుంది. కానీ మా ఇంట్లో అద్దం స్టార్టింగ్ నుంచి, నా పెళ్ళైనప్పటి నుంచి కూడా వీళ్ళు కార్పెంటర్లు అవ్వడం వల్ల మా ఆయన వాళ్ళు అద్దాలు అనేవి గోడ పొడవున మనిషి నిలబడితే ఎంత పొడుగ్గా ఉంటారో అంత పొడుగు కన్నా ఎక్కువే అద్దాలు ఉండేవన్నమాట. అప్పుడు 2 అద్దాలు ఉండేవి, గోడకి ఊరికే అలా స్క్రూ వేసి ఫిట్టింగ్ చేసేసేవాళ్ళు. ఆ అద్దం ముందు నిల్చున్న ప్రతిసారి, అంటే మనం ఎక్కడైనా షాపింగ్ మాల్స్ అలా వెళ్ళినప్పుడు అద్దాలు పెద్దగా ఉంటాయి, మనం ఎలా ఉన్నామో అలాగే కనిపిస్తాం. అంతకుముందు నన్ను ఆ అద్దంలో చూసుకున్న నేను ఆపరేషన్ అయ్యాక, రెస్ట్ అయ్యాక రోజు రోజుకి లావైపోతూ ఉండటం చూసి చాలా కంగారు పడ్డాను, భయపడ్డాను. అలాగే ఎక్టోపిక్ ఆపరేషన్ అయినప్పుడు ఇంకో విషయం, నేను బాగా బరువు పెరగడానికి కారణం కంగారు పడ్డం, విపరీతమైన భయం నాకు. ఎందుకు అంటే నాకు పెద్ద పాప మాత్రమే అక్షిత ఉంది. నాకు పిల్లలంటే మామూలుగా చాలా ఇష్టం, పిల్ల పిశాచులు అంటే నాకు బాగా ఇష్టం, అది అనమాట. ఆ ఇష్టంతో డాక్టర్లు నాకు ఎక్టోపిక్ ఆపరేషన్ అయ్యాక ఏం చెప్పారంటే, నీకు పిల్లలు పుట్టరు, ఒక ట్యూబ్ తీసేసాం, ఇంకో ట్యూబ్తో పిల్లలు పుట్టడం 90% అసాధ్యం అని చెప్పారనమాట. నీ హెల్త్ కూడా సరిగ్గా లేదు, గర్భసంచికి సంబంధించిన సమస్య కూడా ఉంది, నీకు పిల్లలు పుట్టడం అసాధ్యం అని చెప్పారు. దాంతో నేను బెంగ పెట్టుకున్నాను. అందరూ అంటే నాకు తెలిసిన నా ఫ్రెండ్స్, నా ఫ్యామిలీ వాళ్ళకి ఈ విషయం తెలిసాక కొంచెం ఫీల్ అవ్వడం అలా ఉంటుంది కదా. అలా చుట్టుపక్కల వాళ్ళు ఏమన్నారు, ఏమైంది అని చెప్పినప్పుడు నేను చెప్పడం, ఇలా చెప్పడం, అలాగే పిల్లలు ఇక ఒక్కడే అక్షిత మాత్రమే అన్నప్పుడు మా అత్త వాళ్ళ ఇంట్లో నుంచి కూడా నా కొడుక్కి ఒక్కటే బిడ్డ అయిపోయింది, ఇంకా పిల్లలు పుట్టారంట. వాళ్ళ ఇంట్లో అత్త మామ ఇంట్లో జరిగిన విషయం చెప్తున్నాను. వెయిట్ లాస్ కోసం నేను ఎందుకు అంత సిన్సియర్గా ట్రై చేశాను అనేది మీకు ఇదంతా వింటేనే అర్థమవుతుంది. స్కిప్ చేయకండి, సోది అనుకోకండి. అత్త వాళ్ళ ఇంట్లో ఆడపిల్లలు లేకపోవడం, అందరూ అబ్బాయిలే అవ్వడం, నాకు ఫస్ట్ ఆడపిల్ల పుట్టడం, అలాగే మళ్ళీ ఇంకా పిల్లలు పుట్టరు తన కొడుక్కి అని తెలియడం, అత్త మామ ఇంటి నుంచి నాకు బాగా ప్రెజర్ వచ్చిందనమాట, పిల్లలు పుట్టరు పిల్లలు పుట్టరు అని చెప్పేసి.
అలా వచ్చినప్పుడు కంగారు పడేదాన్ని నేను. అరే పిల్లలు వద్దా, పిల్లలు లేరా, అచ్చిగాడొక్కడేనా ఇంకా నాకు అనుకునేదాన్ని. అసలు ఆ వయసులో నాకు అంత ఐడియా కూడా లేదనమాట అదంతా. ఆ వయసులో అంటే ఇప్పటికీ అది ఆపరేషన్ జరిగి 10 సంవత్సరాలు అవుతుందన్నమాట. ఇప్పుడు నా వయసు 29 సంవత్సరాల్లోకి మొన్న వచ్చిందండి, ఒక నెల క్రితం 29 సంవత్సరాలు వచ్చింది నాకు. అంటే దాదాపుగా నాకు అప్పుడు 18 సంవత్సరాలు ఉన్నాయి. 18 సంవత్సరాలకే నాకు ఎక్టోపిక్ ఆపరేషన్ అనేది జరిగింది. ఒక సిజేరియన్, ఒక ఎక్టోపిక్ ఆపరేషన్ అలా జరిగిపోయింది. పిల్లలు లేరనే అది ఇది అది చుట్టుపక్కల వచ్చే వాళ్ళు చెప్పే సలహాలు, సూచనలు ఇవన్నీ విని కంగారు పడి భయపడడం, అదే ఆలోచించడం ఇదంతా జరిగింది. ఆలోచించడం, భయపడడం, కంగారు పడడం, టెన్షన్ పెట్టుకోవడం, దీనివల్ల కూడా బరువు పెరిగిపోతారు అని నేను చెప్తున్నాను. ఇలా జరగడం వల్ల నేను బరువు బాగా పెరిగాను. ముందుగానే హైట్ ఉన్నాను కదా, 5.5 ఉన్నాను అనుకుంటా, 5.6 ఉన్నాను మరి. అలా హైట్ వెయిట్ ఎక్కువగా ఉండటం వల్ల అదేదో భారీ ఏనుగులాగా, మామూలు ఓ మోస్తారు ఏనుగులాగా ఉండేదాన్ని. నిజంగానే ఒక మోస్తారు ఏనుగులాగా ఉండేదాన్ని. ఫోటోలు ఏమైనా ఉంటే యాడ్ చేస్తాను, అవి యాడ్ చేస్తే నా పరువు నేనే తీసుకున్నట్టు అవుతుంది, వద్దులేండి. బాగానే లా ఉన్నాను కదా, ఇదేది అయ్యే పని కాదు అని చెప్పేసి నేను ఆలోచించాను. ఏదైనా సరే ఒక సమస్య వచ్చింది అంటే దాని ముందు ఏం జరగాలి, వెనకేం జరిగింది అని ఆలోచించే మనిషిని అనమాట. ఏ సమస్య వచ్చినా సరే పరిష్కరించుకోవడానికి సిద్ధంగా ఉంటాను నేను. ఏ సమస్యనైనా ఎదుర్కోవడానికి ధైర్యంగా ఉంటాను. అదే ధైర్యంతో నేను ఆలోచించాను, అసలు ఎందుకు ఇలా బరువు పెరిగిపోయాను అనేది ఒకటి. టెన్షన్, కంగారు పడ్డం అనేది ఒకటి అర్థమైంది నాకు. అప్పటి నుంచి నేను కంగారు పడ్డం చాలా వరకు తగ్గించాను. అప్పటికే నాకు యోగా చేసే అలవాటు, అలాగే ధ్యానం చేయడం, ప్రాణాయామం చేయడం ఇదంతా అలవాటు కదా, దీన్ని మళ్ళీ స్టార్ట్ చేశాను నేను. యోగా అయితే కష్టం, కానీ ధ్యానం ప్రాణాయామం చేయాలి, ప్రశాంతంగా ఉండాలి. ప్రశాంతంగా ఉండటానికి నన్ను నేను సిద్ధం చేసుకున్నాను. ఫస్ట్ మొదటి స్టెప్ అడుగు అక్కడే వేశాను. ప్రశాంతంగా ఉండాలి, ధ్యానం చేయాలి, ప్రాణాయామం చేయాలి, ఇలా మొదలుపెట్టాను. మొదలుపెట్టాక ఒక నెల రోజుల్లో నేను నా మనసుని, ఆలోచనల్ని ప్రశాంతంగా ఉంచుకోవడానికి, కంట్రోల్గా ఉండటానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నాను. ఆ తర్వాత నేను కొన్ని తెప్పించుకున్నాను అనమాట ఇంటికి. రాగులు, సజ్జలు, జొన్నలు, కొర్రలు, ప్లీజ్ గరగర అంటోంది గొంతులో కిచకిచ అనమాట. రాగులు, సద్దలు, కొర్రలు, జొన్నలు ఇవి తెప్పించుకున్నాను. అలాగే బన్సీ రవ్వ, అంటే లావుగా ఉంటుందండి రవ్వ, అది ఉప్మా రవ్వ లాగే కొంచెం పెద్దగా ఉంటుంది. ఈ బన్సీ రవ్వను తెప్పించుకున్నాను. అలా తెప్పించుకున్నప్పుడు నేను వీటితో రోజు మార్నింగ్ పొద్దున్న లేవంగానే నానబెట్టేదాన్ని. టిఫిన్ టైంకి, అంటే 9 గంటలకి టిఫిన్ అలా చేసేదే ఉంటే, అప్పుడు స్కూల్కి లేదు, అచ్చిగాడు నా పెద్ద కూతురు చిన్నగా ఉందన్నమాట, 3 ఇయర్స్ అనుకుంటా, 2 ఇయర్స్ పాపకి.
రెండో రెండున్నర సంవత్సరాలు ధ్యాస లేదండి. పాప చిన్నగా ఉంది, స్కూల్కి వెళ్ళట్లేదు కాబట్టి టిఫిన్ అనేది నేను అచ్చిగాడే తినాలి. అచ్చిగాడు పాలు తాగేవాడు, పాలిచ్చేదాన్ని. ఆపరేషన్ అయినా సరే అచ్చికి పాలిచ్చాను నేను. అలా అయ్యాక ఆయన పనికి వెళ్ళిపోయేవారు, నేను మాత్రమే కాబట్టి రోజు దోశనే. వారంలో 5 రోజులు దోశలే వేసుకొని తినేదాన్ని. నానబెట్టడం అప్పటికప్పుడే 6 గంటలకి నానబెట్టడం, మిక్సీ పట్టడం, దోశ వేసుకోవడం, అందులోకి ఏదైనా ఒక పొడి వేసుకోవడం, చట్నీ కూడా వేసుకునేదాన్ని కాదు. బుడ్డలు ఇత్తనాలు తింటే మళ్ళీ లావ్ అయిపోతాను అని చెప్పేసి చట్నీ కూడా లేదు. పప్పులు మిక్సీకి వేసుకోవడం, అందులో కారం ఉప్పు కలుపుకోవడం, దాని మీద వేయడం. నార్మల్ దోశే లేదండి ఇంట్లో. ఇలా జరిగిపోయింది నా రోజు. మార్నింగ్ ఇలా జరిగిపోయేది 5 రోజులు. ఆరో రోజు, వారంకి 7 రోజులు కాబట్టి ఆరో రోజు నార్మల్గా ఏది అందుబాటులో ఉంటే అది తినేదాన్ని. ఆదివారం మాత్రం ఖచ్చితంగా కూరగాయలే తినేదాన్ని. మీరు నమ్ముతారో నమ్మరో, క్యారెట్, ఎర్రగడ్డ, అదే బీట్రూట్ అండి, క్యారెట్, బీట్రూటు, దోసకాయ, ఇలా ఏది దొరికితే అది తినేసి పొద్దున్న టీ తాగేదాన్ని. టీ తాగి దాంతో ఉండేదాన్ని. పొద్దున్న ఇలా గడిచిపోయేది. మధ్యాహ్నం ఇప్పుడు ఇక్కడ దాకా పెట్టానండి, మరి పూర్తిగా వీడియో లెంత్ అయిపోతుంది అని చెప్పేసి కట్ చేసి ఈ నెక్స్ట్ వీడియో రేపు పొద్దున్నే అప్లోడ్ చేస్తాను, అది కూడా చూడండి. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారని అనుకుంటున్నాను. ధన్యవాదాలు.